Hi friends, welcome to Geethanshi channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే నేను మీకు ఒక చిన్న సింపుల్ రెసిపీ తీసుకొచ్చాను. ఇదేనండి ఫ్రెంచ్ టోస్ట్. ఇందులో నేను 2 ఎగ్స్ వేసుకున్నాను. ఈ 2 ఎగ్స్లో కొంచెం హనీ మీకు కావాల్సినంత, అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, సో అలా మీరు అడ్జస్ట్ చేసుకోండి హనీ. నెక్స్ట్ నా దగ్గర కండెన్స్డ్ మిల్క్ ఉంది. ఇది కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నాను, కొంచెంగా వేసుకుంటున్నాను, ఎందుకంటే మరీ ఎక్కువ స్వీట్ అయినా తినలేం కదా, అందుకని చెప్పేసి. ఇదైతే పిల్లలకి మార్నింగ్ స్నాక్స్లా కానీ, ఈవినింగ్ స్నాక్స్లా కానీ, మళ్ళీ బాక్స్కి లంచ్ స్నాక్స్ బాక్స్ పెడతాం కదా దానికి కానీ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరైతే ట్రై చేయండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న ఎగ్ని ఫుల్గా బీట్ చేసేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకుంటున్నాను. మీరు బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను నెయ్యి అసలు కాల్చిన తర్వాత నెయ్యి ఫ్లేవర్ కూడా చాలా బాగా మీకు తెలుస్తుంది అనమాట. మ్యాక్సిమం నెయ్యి ట్రై చేయండి, లేదు బటర్ ఇష్టపడే వాళ్ళు బటర్ కూడా ట్రై చేయండి. నాకైతే నెయ్యి ఫ్లేవర్ చాలా బాగా నచ్చింది. అండ్ ఇందులో ఇప్పుడు నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను, వీట్ బ్రెడ్ అనమాట. వీట్ బ్రెడ్ తీసుకొని దాన్ని ఇందులో క్యూబ్స్లా కట్ చేసుకున్నాను. పిల్లలకి ఇవైతే తినడానికి ఈజీగా ఉంటుంది కదా, అందుకని ఫుల్గా మీరు కావాలంటే ఫుల్ బ్రెడ్ కూడా టోస్ట్ చేసుకోవచ్చు. ఇలా మనం కాల్చేసుకోవడమే అటు ఇటు. ఏంటంటే సిమ్లో పెట్టుకునే కాల్చాలి, ఎందుకంటే ఎగ్ లోపల వరకు వెళ్తుంది కదా, లోపల ఎగ్ ఏమైనా ఉండిపోతే పచ్చి పచ్చి వాసన వస్తుంది కాబట్టి మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఈ చుట్టుపక్కల ఆయిల్ నెయ్యి తక్కువైందని నేను మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకా తక్కువగా వేసుకోవచ్చు నెయ్యి అనేది, నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా. ఇదేమి అంటుకుపోవడం అలా ఏం ఉండదన్నమాట, బాగుంటుంది. మీరు తక్కువ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏంటంటే అప్పటికప్పుడు ఎవరైనా వచ్చినా, పిల్లలు ఎవరైనా వచ్చినా, ఇంటికి ఎవరైనా వచ్చినా వాళ్ళు కూడా చేసి పెట్టచ్చు. చాలా టేస్టీగా ఉంది. మనకి టీ టైమ్ స్నాక్స్లో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇదైతే condensed milk, next honey taste ఒకటి, నెక్స్ట్ నెయ్యి టేస్ట్ ఒకటి చాలా బాగా తెలిసింది. నాకైతే చాలా చాలా నచ్చింది. మీరైతే ట్రై చేయండి కంపల్సరీ. ట్రై చేసి మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఇలా ఫ్రై రిమైనింగ్ కూడా ఫ్రై చేసేసుకుని ఎన్ని కావాలంటే అన్ని నేను మళ్ళీ పైన కండెన్స్డ్ మిల్క్ కొంచెం డెకరేట్ చేసుకుంటున్నాను అనమాట. జస్ట్ అలా తినడానికి బాగుంటుంది కదా అని. దానిపైన కొంచెం డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకుని మీరు క్రష్ చేసి కూడా వేసుకోవచ్చు. డెకరేట్ చేసుకున్నాను. ఇదైతే వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. See in the next video.